Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. చిరంజీవుడై రాముడు అంతటి వారికి అండగా నిలబడిన ఆంజనేయ స్వామి మన కష్టాలకు మనకు తోడుగా నిలబడగలరు. మన సమస్యలను తీర్చి కొండంత అండగా మనకు ఉండగలరు. ఆంజనేయ స్వామి వారిని మనసారా నమ్మి హనుమాన్ ఆలయంలో ప్రతి మంగళవారం 5 లేదా 9 ప్రదక్షిణలు చేసి అర్చకులకు అరటి పండ్లు, తమలపాకులు నైవేద్యంగా ఇచ్చి సింధూరం కూడా ఇచ్చి పూజ చేసుకొని 5 నిమిషాలు స్వామివారి ఆలయ ప్రాంగణంలో కూర్చొని శ్రీరామ శ్రీరామ అని 11 సార్లు అనుకొని స్వామివారి దగ్గర పూజ చేసిన సింధూరాన్ని ఇంటికి తెచ్చుకొని ప్రతినిత్యం ధరించడం వలన కార్యజయం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ సవ్యంగా జరుగుతాయి. మీకు వీలైతే ప్రతిరోజు కూడా లేదా 41 రోజులు హనుమాన్ చాలీసా లేదా హనుమాన్ దండకం పఠించండి. ఇలా చేయడం వలన మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఆ సమస్యను ధైర్యంగా ఎదుర్కోగలిగే ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మనం చేసే ఏ పనైనా నమ్మకంతో చేయాలి. కాబట్టి మీరు గట్టి నమ్మకంతో ఆంజనేయ స్వామిని దర్శించి శరణు వేడండి. తప్పకుండా మీ సమస్యకు చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది.